ఈ చేపలు ఎంతమ్మా?
కిలో 270 రూపాయలు.
ఏంటమ్మా ఎంత రేటు చెబుతున్నావు?
ఇదిగోమ్మా.
మిగిలింది రేపు వచ్చి ఇస్తాను.
సరే, ఏం కావాలి సార్?
ఎంత తమ్ముడు ఈ చేపలు?
ఏంటి బొచ్చలా? కిలో 150 రూపాయలు సార్. నీకేం కావాలమ్మా?
వంజరం 2 కిలోలు ఇవ్వు.
ఏంటి వంజరమా?
అవును.
పెద్ద క్రీడలో ఉన్నాడే, చేపలు అమ్ముతున్నాడు.
ఏయ్, ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు?
నేనేం నిన్ను చూసి పారిపోవట్లేదా?
నువ్వు నన్ను చూసే పారిపోతున్నావు, మర్యాదగా చెప్పు.
ఏమంటే చేపల రేటు ఎక్కువగా చెప్పారు, నేను కొల్లాకి వెళ్ళిపోతున్నాను.
ఇలా చూడు, ఇంతకు ముందు నేను నిన్ను ఎక్కడైనా చూసానా? లేకపోతే నీకు నాకు మధ్య ఏమైనా గొడవ? నన్ను చూసి ఎవరనుకుని పారిపోతున్నావు నువ్వు?
మీరు నన్ను చూడలేదండి, నేను మిమ్మల్ని బాగా చూశాను. ఆ రోజు డ్యూటీ ముగించుకొని మేడ పైన నా రూమ్లో డ్రెస్ మార్చుకుంటుంటే ఏవో మాటలు వినిపించినాయి.
ఆ రోజు రాత్రి నిన్ను నిలదీసినప్పుడు తెలిసి తెలియనట్టు పోయావు. నా కడుపులో ఉన్న బిడ్డ ఎవరి బిడ్డ అన్నావు.
మామూలుగా అయినా మాటలే కదా అనుకుంటే శబ్దం పెరిగిపోతా ఉంది.
నన్ను మోసం చేయాలని చూస్తున్నావు.
కిటికీలోంచి చూస్తే మీరు అమ్మాయితో పోట్లాడుతూ ఉన్నారు.
నువ్వు తెలియదని ఎలా చెప్తాను?
నటించొద్దురా, నువ్వెవరివని నాకు తెలిసిపోయింది. కాలానికి తగ్గట్టు మాట మారుస్తావు, అవసరమైతే మనిషినే మారుస్తావు కదా.
అయ్యో, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
లేదురా, కరెక్ట్ గానే అర్థం చేసుకున్నా. రేపు నేను కమిషనర్ ఆఫీస్ కి వెళ్తున్నా. ఒకే ఒక కంప్లైంట్, బతుకున్నంత కాలం నీకు జైలే.
అయ్యో గాయు, పోలీసులే వద్దు, నేను పెళ్లి చేసుకుంటాను, ప్లీజ్ నా మాట విను.
వద్దు, నువ్వేం చేసుకోకర్లేదు. ఎంతమంది అమ్మాయిల దగ్గర నువ్వు ఇలాగే మాట్లాడుంటావు.
ఏ ఏంటి ఇలా మాట?
అమ్మా నాన్న లేని అమ్మాయిని ఈజీగా మోసం చేద్దామని చూస్తున్నావా?
ఏ గాయు గాయు చెప్పేది విను,
ఎవిడెన్స్ లేదు అనుకోకు, అన్ని నా దగ్గర ఉన్నాయి.
Please please.
ఏ ఏ ఏ నేను నిర్ణయించుకున్నా, నా కాళ్ళు పట్టుకుని బతిమాలుకున్నా నేను నిన్ను విడిచిపెట్టను.
ఏయ్, పోలీసులకు ఎందుకు చెప్పలేదురా? పోలీసులకు ఎందుకు చెప్పలేదు?
షర్ట్ వదలండి. ఏందండి మీరు పోలీసులకు చెప్పలేదని సంతోషపడకుండా నన్ను పట్టుకుని దబాయిస్తారేంది? భలే వారండి మీరు.
ఏం లేదు, పోలీసులు నిన్ను ఎంక్వైరీ చేస్తుంటారు, నువ్వు పోలీసులకి ఏమైనా చెప్పావేమో అని అడుగుతున్నా.
వాళ్ళు అడిగారండి, నేనేం చెప్పలేదు.
ఏ
నేను చూశానని చెప్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుకొని నన్ను ఇబ్బంది పెడతారు. నిజం చెప్పు చెప్పు అని చితకబాస్తారు. నిజం చెప్పానని మీ వాళ్ళకి తెలిస్తే నన్ను కిడ్నాప్ చేసి ప్రాణాలే తీస్తారు. ఇదంతా నాకు అవసరమా? మేమేదో బతుకు తెరువు కోసం ఈ ఊరు వచ్చామంటే అసలే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాము. ఈ సమయంలో ఇది చెప్పబోయి చిక్కుల్లో పడితే నా కుటుంబాన్ని ఎవరు కాపాడతారు? ఇదంతా నాకు అవసరమా? పోండి సార్.
ఏమయ్యా, ఇటు రావయ్యా,
ఎందుకంటే
రావయ్యా.
వదిలేట్లేడేనా?
ఇదిగో తీసుకెళ్ళు,
ఎందుకంటే ఇవన్నీ నా దగ్గర అంత డబ్బు లేదే.
తీసుకెళ్ళి తినవయ్యా. అవును, నువ్వు అక్కడే పని చేస్తున్నావా?
ఆ అమ్మాయి చచ్చిపోయిన దగ్గర నుంచి ఆడికి డ్యూటీకే పోవట్లేదండి.
మరి ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నావు?
ఇప్పుడు అప్సరా థియేటర్లోనేనండి నా డ్యూటీ.
సరే థియేటరా? ఇవాళ పనికెళ్ళా?
లేదు, సాయంత్రం పైనే.
ఇదిగో తీసుకెళ్ళు, వెళ్ళి వండుకొని తిను. రే, ఆయన అడిగిన చేపలేవరా?
అలాగే అన్నా.
ఏ ఉండు, ఇవి ఖర్చులు కొంచెం.
ఎందుకంటే ఇవన్నీ?
పర్లేదు, ఉంచుకోవయ్యా, వెళ్ళు, సరేనా? అవును, నీ పేరేమన్నా?
సుబ్బారావు అండి.
ఏ సుబ్బారావు, ఉండు.
ఏం లేదు, సాయంత్రం అప్సరా థియేటర్ వైపు వస్తాను. ఓ 10,000 ఇస్తాను తీసుకో.
10,000?
అవునయ్యా, నీకు డబ్బు ఇబ్బంది అని చెప్పావు కదా, అందుకే తెస్తాను వెళ్ళు.
అవును. నేను ముందే చూసుంటే డబ్బులు బాగా వసూలు చేసి ఉండేవాళ్ళమా.
రై చెత్త నా కొడక.
అచ్చా, నేను నమ్మలేకపోతున్నాను.
నేనే నమ్మలేకపోతున్నాను. వాడు చెప్పింది అబద్ధం అని నాకు అప్పుడే అనుమానం వచ్చింది. వాడి నోటితోనే నిజం చెప్పిద్దాం అనుకున్నాను. తప్పు చేస్తుంటాడు అనుకున్నాను, కానీ ఇలా హత్య చేసేంత ఘోరాన్ని కొడిగడతాడని నేను కళ్ళు కూడా అనుకోలేదు.
వాడిని ఎక్కడైనా చూశానంటే నడి రోడ్లోనే చెప్ప తీసి కొడతా. ఇంత పెద్ద తప్పు చేసి ఏమీ తెలియనట్టు నటిస్తున్నాడు, నిన్ను మోసం చేశాడు. వాడిని ఊరికే వదలకూడదు. ఇది సూసైడ్ కాదు మర్డర్ అని పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి.
కంప్లైంట్ ఇవ్వాలంటే ఆ కేసును రీఓపెన్ చేయాలి. నేను ఆ కేసును రీఓపెన్ చేయలేను. ఇంతకు ముందే ఆ జడ్జి నేను పిచ్చోడిని చెప్పి మెంటల్ హాస్పిటల్కి పంపిస్తానని చెప్పాడు.
ఏ, నేను కంప్లైంట్ ఇస్తాను. నేను కంప్లైంట్ ఇస్తే రీఓపెన్ చేయరా? ఎక్కడ సెక్యూరిటీ? అతనే తీసుకెళ్దాం.
ఏందబ్బా ఇది, సాయంకాలం వస్తాను 10,000 ఇస్తాను అన్నాడు, అడ్రస్ లేడు. Sir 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 sir,
ఏంటయ్యా?
నేను ఇక్కడున్నాను సార్.
ఏ నువ్వెక్కడైనా ఉండవయ్యా. చెత్తకో.
సార్ సార్ సార్, ఏంటి సార్ ఇది? మీరు వస్తారని ఇందాక నుంచి ఎదురు చూసి నా కళ్ళు కాయలు కాసినాయి సార్. మీరేంటి బార్లోకి వెళ్తున్నారు?
ఏ ఎవరయ్యా నువ్వు?
ఏంటి ఎవరా? డబ్బులు ఇస్తున్నారు కదా సార్.
డబ్బులా? అర్థం కాలేదే. నేనెందుకు నీకు డబ్బులు ఇవ్వాలి?
ఏంటి సార్, శివాలయ బిల్డింగు, అమ్మాయి మ్యాటరు అంతా చెప్పాను కదా సార్.
ఏమయ్యా, ఏ అమ్మాయి మ్యాటరు? ఏ బిల్డింగ్?
గజనీ సూర్యలాగా అప్పటికప్పుడే అన్ని విషయాలు మర్చిపోతుంటారా?
ఏ మ్యాటర్ చెప్పోయా.
అదే పొద్దున చేపల మార్కెట్లో అంతా చెప్పాను కదా సార్.
చేపల మార్కెట్లో అంతా చెప్పేశావా?
చెప్పాను కదా సార్.
ఎంత ఇస్తానని చెప్పాను?
10,000.
1,00,000 రూపాయలు ఇస్తా.
1 లక్ష. నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి, ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్.
నీకు డబ్బు ఇస్తాను, నాతో రా.
ఓకే సార్, వస్తాను సార్.
హలో, బండి ఇక్కడ పార్క్ చేయకూడదు, తీసుకెళ్ళి అక్కడ పార్క్ చేయండి.
లేదు, ఇక్కడ పార్క్ చేయట్లేదు. ఇక్కడ సెక్యూరిటీ సుబ్బారావు అని ఒక అతను ఉండాలి.
సుబ్బారావు గేట్ దగ్గరే ఉంటాడే.
లేడు, గేట్ దగ్గర లేడు, అందుకే.
అలాగా, టీ తాగడానికి వెళ్ళి ఉంటాడు, వస్తాడు, వెయిట్ చేయండి.
ఇప్పుడేం చేద్దాం?
దిగవయ్యా.
ఏమైంది సార్?
ఏం లేదు, పెట్రోల్ ట్యాంక్లో ఏదో అడ్డుపడ్డట్టుంది, చూడాలి.
సార్, మనం అక్కడికి పోవడానికి ఇంకా ఎంతసేపు అవుద్ది సార్?
నువ్వు తొందరగానే పోతావు కానీ నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది.
ఏమంటున్నాడు ఈయన? సార్, ఇద్దరం ఒకటిగా వచ్చాం, ఒకటిగానే కదా పోతాం. మరి నేను ఒక్కడే ముందుగా ఎలా పోతాను సార్?
ఒకటిగా వస్తే ఒకటిగానే పోవాలా? దీన్ని పట్టుకో.
ఇప్పటికే ఆలస్యమైంది సార్. బస్సు లేట్ అయితే ఊరికి పోయి ఎలా చేరం సార్?
ఇప్పుడు ఎలా పోయి చేస్తావు
శివ, చాలా లేట్ అయింది, మనం రేపొద్దామా?
చూద్దాం ఉండు. హలో, అతని ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
వీడికి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు?
హలో
ఏయ్ సుబ్బారావు, నేనన్నయ్యా, నీకోసం డబ్బు తీసుకొచ్చానయ్యా.
సార్, నేను అర్జెంట్గా ఊరికి పోతున్నాను సార్.
ఏంటి ఊరికెళ్తున్నావా? ఎప్పుడు వస్తావయ్యా?
నేను రావడానికి ఒక 4 వారం అవుతుంది సార్.
ఏమంటున్నావయ్యా?
మా అమ్మకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది, అందుకే బయలుదేరాను సార్. నేను రాగానే ఫోన్ చేస్తాను సార్.
తొందరగా రావయ్యా.
వచ్చేస్తాను సార్.
ఏమైంది? అతను ఎప్పుడు వస్తాడంట?
వస్తాడు వస్తాడు, దయ్యంలా. వాడు రావడానికి వారం పడుతుందట.
శివ, మీ తమ్ముడు ఒక చదువుకున్న క్రిమినల్. అతని విషయంలో తొందరపాటు నిర్ణయం తీసుకుని మీ ఇంట్లో మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. ఆ సెక్యూరిటీని రానివ్వు, ఆ తర్వాత మనం కంప్లైంట్ ఇద్దాం. అంతవరకు నువ్వు ఇంట్లోనూ అతని ముందు ఏమీ తెలియనట్టే ప్రవర్తించు. కొంచెం కేర్ఫుల్గా ఉండు శివ.
నువ్వు ఈజీగా చెప్పేశావు. వాడు కనుక నా చేతికి దొరికాడు. హత్య చేసి ఇక్కడికొచ్చి చిందులేస్తున్నావా? అనే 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 వద్దునే, వద్దు వద్దు.
కల్లో కూడా అమ్మాయిలతో సంతోషంగా ఉండనివ్వట్లేదే. గాయత్రి గురించి నిజం తెలిసిన వాచ్మెన్ వాడి కథ ముగిసిపోయింది. నిజం తెలిసిన వాడు వీడొక్కడే. వీడికి భయపడి భయపడి నేను చచ్చేలా ఉన్నాను. నేనెందుకు చావాలి? నేను సంతోషంగా బతకాలి. నేను సంతోషంగా బతకాలంటే వాడు చావాలి, చావాలి.
పగలే కరెంటు కట్ చేస్తున్నారు అనుకుంటే రాత్రులు కూడా కట్ చేసి నిద్ర లేకుండా చేస్తున్నారు. రోడ్ లైట్లన్నీ వెలుగుతున్నాయి. రేయ్, ఈ టైంలో ఏంట్రా వార్డ్ రూమ్ తలుపు కొడుతున్నావు? రేయ్, ఎందుకు తలుపు తడుతున్నావు? రేయ్, నిన్నే అడుగుతున్నా, ఏంటి వార్డ్ రూమ్ తలుపు కొడుతున్నావు? రేయ్ రేయ్ రేయ్, నీకేమైనా పిచ్చి గిచ్చి పట్టిందిరా? రేయ్, ఎందుకు ఈ టైంలో వార్డ్ రూమ్లోకి వస్తున్నావు?
అశోక్, రే అశోక్, ఎక్కడ అశోక్ కనపడటం లేదు.
అనయ్య ఏమైంది అన్నయ్య? ఎందుకులా తలుపులు బద్దలు కొడుతున్నారు? ఏయ్, నీకేం తెలీదా? అన్నయ్య నాకేం తెలుసు అన్నయ్య, నేను స్టమక్ అప్సెట్ అయ్యి బాత్రూమ్ లో ఉన్నాను. బయటకు వచ్చి చూడగానే అన్నయ్య కరెంట్ లేదన్నయ్య.
సరే, నీకెందుకు ఇలా చోటపోస్తుంది? రేయ్, వాడిని ఎందుకు ఈ వేళప్పుడు ఇలా కంగారు పెడుతున్నా?
సరే సరే, నువ్వు వెళ్ళి పడుకోపో.
రేయ్, నేను అడుగుతుంటే నువ్వు
అడిగింది చాలు, వెళ్ళి పడుకోపోవయ్యా, వెళ్ళు.
ఏం జరుగుతుందో తెలియటం లేదురా.
ఏయ్, నీకేమైనా కావాలంటే చెప్పరా, నేను పైనే ఉంటాను. సరే అన్నయ్య. రే, హాస్పిటల్కి వెళ్ళాలంటే చెప్పరా, నేను తీసుకెళ్తాను. అయ్యో పర్లేదన్నయ్య, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. సరే వెళ్ళి పడుకోపో. నువ్వు వెళ్ళన్నయ్య. నిజమంతా తెలిసి కూడా ఆసుపత్రికి తీసుకెళ్తాడట, డౌటే లేదు. నన్ను ఏదో చేయడానికి వీడు స్కెచ్ చేశాడు. వీడిని ఇలాగే వదిలేస్తే నా పని అయిపోద్ది.
రే ఏమైందిరా నీకు? వాడిని అన్నరా?
నేను వాడి తమ్ముడిరా, నేనే వాడిని వేసేయమంటున్నాను. ఇంకేంటి?
అది కాదురా, అన్నదమ్ములు ఈరోజు గొడవ పడతారు, రేపు ఒకటైపోతారు, అందుకని హత్య చేస్తారా?
అవునరా, హత్య చేస్తాను. నీ వల్ల అవుతుందా కాదా అని చెప్పు, లేకపోతే నేను చూసుకుంటా. నేను రాత్రి ట్రై చేశాను, మిస్ అయ్యాడు. ఇక నుంచి ఒంటరిగా ట్రై చేస్తే పని అయ్యట్లేదు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నీ వృత్తి ఇదే కదా, నీకు చెప్తే పని ఈజీగా ముగిస్తావు కదా. ముందుకు దూసుకెళ్ళేవాడిదేరా జీవితం. ఇప్పుడు నేను ముందడికి ఆడు నన్ను లేపేస్తాడు. ఆ తర్వాత నువ్వు వచ్చి స్నేహితుడికి శ్రద్ధాంజలి అని పోస్టర్లు అంటించి తాగి చిందేసి వెళ్ళిపోతావు. పోయే ప్రాణం నాది. రే పోయిరా.
అయితే డిసైడ్ అయ్యి వచ్చినట్టున్నావు. నువ్వు చెప్పేదంతా కరెక్టేరా మావా, ఎందుకైనా కొంచెం ఆలోచించరా.
ఎక్కువగా ఆలోచించామో బతకలేము.
సరే సరే, నువ్వేం టెన్షన్ అవకరా, అన్నతో మాట మాట్లాడి నేనే లైన్లోకి వస్తా.
ఎక్కడ పెట్టాను? రేయ్, ఇది మెట్టు కూడా ఇంటి డాక్యుమెంట్, ఇది తీసుకెళ్ళి మామయ్యకి ఇచ్చిరా. లక్ష్మి, పెళ్లి ఇన్విటేషన్ ప్రూఫ్ ఇచ్చాను కదా, ఎక్కడ పెట్టావు అది?
ఆ రెండో ఆరులో పెట్టున్నాను చూడండి.
హలో,
రేయ్ మావా,
మీరెవరు?
నా పేరు గుణ, అశోక్ లేడా?
ఒక్క నిమిషం, ఎవరో గుణ అట.
సార్ నేను అశోకన్ సార్.
రే గుణాన్ రా.
కేసు రీకాల్ చేశారు. రేపు మీరు కోర్టుకు వచ్చేయండి.
రే ఏంట్రా వాగుతున్నావు?
మీరేం వరి అవ్వకండి సార్, ఉదయం కరెక్ట్గా 11ంటికి వచ్చేయండి. 2:30 కల్లా మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోవచ్చు. అవును సార్. ఫీజా? అదేముంది సార్, మాట్లాడుకోవచ్చులేండి. చెప్పరా.
రే ఎవరితో మాట్లాడుతున్నావురా?
రే ఏం లేదురా, మా అన్నయ్య ఫోన్ తీశాడు, చెప్పు.
రే మీరన్నతో మ్యాటర్ చెప్పాను, వేసేయమన్నాడు. మీ ఇంటి దగ్గరలోనే ఉన్నా. ఏంటి ఇంట్లోనే వేసేయమంటావా?
ఏ చిచి, ఇంట్లో వద్దురా.
ఎంతైనా నన్ను కళ్ళెదురుగా వేస్తుంటే కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా.
ఫీలింగ్ లేదు, ఏ తొక్క లేదు. ఆ మధ్య పోలీస్ ఎస్ఐ హెల్మెట్ మార్చి పెట్టుకోవడం వల్ల పొరపాటున చంపేశారు. అది ఇద్దరం ఒకే ఇంట్లోనే ఉంటున్నాం. వాడు అనుకుని నన్ను పొడి చేస్తే
అందుకే ఇంట్లో వద్దంటున్నాను.
మా అన్నయ్య ఇప్పుడు ఎలాగో మెట్టు కూడా వెళ్తున్నాడు. వెళ్లే దారిలో పని ముగించేయండి. పని అయిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పండి రా. అంతవరకు నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను, సరేనా?
సరే మావా.
రేయ్ ఇంకా పోలేదా నువ్వు? ఆయన ఎదురు చూస్తుంటాడ్రా.
చూడు, ఎలాగో నేను వెళ్తే పని అయ్యట్లేదు. వాడు సంతకం పెట్టాలి, ఇది ఇచ్చేసి అలాగే సంతకం పెట్టరమ్మను, నాకు చిన్న పని ఉంది.
మంచి పాయింట్తోనే మాట్లాడాడు. వాడేగా సంతకం చేయాల్సిందే. సరే. అరే శివ, ఈ ప్రూఫ్ అయినా ఇచ్చిరారా? వెళ్ళిపోయాడా? అశోక్ ఇలా రా.
ఏంటన్నా?
మెట్టుగూడలో మామ ఎదురు చూస్తుంటాడు. ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఇచ్చిరా.
ఏంటి నేనా?
నువ్వే కదా సంతకం చేయాలి.
నేను పెట్టిన స్పాట్ మళ్ళీ నాకే పెడుతున్నాడు వాడు.
ఏమైందిరా?
లేదు నాన్న, నా సొంత ఆస్తి నేనే వెళ్ళి అమ్మాలా?
ముహూర్తాలు పెట్టుకున్నాం, నువ్వు వెళ్తేనే పని అవుతుందిరా.
అవుతుంది అవుతుంది, నా పని అవుతుంది.
నా చిన్నా కదూ, నేను చెప్పే ఏ మాటైనా నువ్వే వింటావు. ఇదిగో
ఎంత చెప్పినా వినట్లేదే. సరే సరే ఇవ్వండి.
పోయిరారా బంగారు.
ఏనొకడు సమయ సందర్భం లేకుండా నవ్వుతూ ఉంటాడు.
ఏం బాబు పిలిచావా?
ఏం లేదన్నా, మిమ్మల్ని కాదు, వెళ్ళండి వెళ్ళండి.
సరే సరే. లక్ష్మి, ఓ పని అయిపోయింది.
హలో,
రే మీ అన్ననే ఫోన్ చేస్తున్నావురా, లేపాక ఫోన్ కొడతా పెట్టే.
Okay okay.
రెడీగా ఉండండి రా.
రే ఎక్కడున్నారా?
రే వాడిని చేస్తున్నావు.
రే వాడి బ్రిడ్జ్ దగ్గర ఉన్నారా?
రే వీడు వాడు కదట, బండి తప్పండి, వాడు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాడట.